మహబూబాబాద్ జిల్లా కే సముద్రం మండలంలోని ఆర్టీసీ బస్టాండ్లో వేములవాడ భద్రాచలం ఆర్టీసీ సర్వీసులను ప్రభుత్వ ముఖ్య సలహాదారు వేం నరేంద్ర జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా రాష్ట్రంలోనే మహబూబాబాద్ అసెంబ్లీ నియోజకవర్గాన్ని ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా తన సోదరుడు పురుషోత్తం రెడ్డికి కే సముద్రం మండలంతో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ కంటనీరు పెట్టుకున్నాడు. త్వరలో మహబూబాబాద్ అభివృద్ధికి అన్ని రకాల సహకారాలు అందిస్తామని హామీ ఇచ్చారు. పార్టీలకు అతీతంగా ప్రజాప్రతినిధులు అభివృద్ధిలో భాగస్వామ్యం కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే మురళీనాయక్, ఆర్టీసీ అధికారులు, కాంగ్రెస్ శ్రేణులు పాల్గొన్నారు.
మీ టికెట్లు కూడా ఉన్నాయి, ఎంపీపీ గారు, జెడ్పీటీసీ గారు. ఐదు టికెట్లు కూడా మొన్న.
మామ ఇటు చూడు.
గౌరవ శాసనసభ్యుల వారికి, పెద్దలు భరత్చంద్ర రెడ్డి గారికి, ఎంపీపీ గారికి, జెడ్పీటీసీ గారికి, ఎంపీటీసీ గారికి, ఆర్టీసీ అధికారులకు, గ్రామ పెద్దలకు, ముఖ్యంగా విచ్చేసిన పత్రికా మిత్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. చాలా సంతోషం. చాలా.